అందరికీ జై భీమ్ మిత్రులారా. ఈ వీడియో మాట్లాడడానికి కారణం ఏంటంటే, కైకలూరు నియోజకవర్గం దానగూడెం అనే గ్రామంలో దళితులపై దాడి జరిగిందని saripella rajesh గారు ఏం మాట్లాడలేదని దాని మీద కొంతమంది మాట్లాడడం జరిగింది. మాట్లాడిన దాని మీద saripella rajesh గారు ఏం మాట్లాడుతున్నారంటే, వైసీపీ వాళ్ళు పేటీఎం బ్యాచ్ కొంతమంది రాజేష్ మహాసేన మాట్లాడలేదు, ఎందుకు మాట్లాడలేదు, దళితులకు అన్యాయం జరిగితే ఎందుకు మాట్లాడలేదని వైసీపీ అంటున్నారు. అన్నగారు, రాజేష్ అన్నగారు, వైసీపీయే కాదన్నయ్య గారు, ప్రతి ఒక్క దళితుడు కూడా మాట్లాడారు. రాజేష్ గారు ఎందుకు స్పందించలేదని ప్రతి ఒక్క దళితుడు కూడా మాట్లాడాడు. అన్ని పార్టీలో ఉన్న దళితులు కూడా మాట్లాడారు. tdp పార్టీలో ఉన్న దళితులు మాట్లాడారు, వైసీపీ పార్టీలో ఉన్న దళితులు మాట్లాడారు, జనసేనలో ఉన్న పార్టీలో ఉన్న దళితులు మాట్లాడారు, బీఎస్పీ పార్టీలో ఉన్న దళితులు మాట్లాడారు. ఇలా చాలామంది రిపబ్లికన్ పార్టీలో ఉన్న దళితులు కూడా మాట్లాడారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళితులు కూడా మాట్లాడారు. రాజేష్ గారు ఎందుకు స్పందించలేదు ఈ విషయం మీద? అందరూ స్పందిస్తే రాజేష్ గారు ఎందుకు స్పందించలేదని మాట్లాడడం జరిగింది. దానికి మీరు వైసీపీ ముద్ర వేయటం కరెక్ట్ కాదని నా అభిప్రాయము. అయితే అన్నయ్య గారు, మీరు చాలాసార్లు ఎన్నోసార్లు చెప్పారు, వీడియోలో చెప్పారు, చాలాసార్లు చెప్పారు. నేను చాలాసార్లు నేను ఒక ఆటో డ్రైవర్ని, ఆటో తోలుకునే వ్యక్తిని. నేను తాగుబోతు ఎక్కడ పడితే అక్కడ తాగి పడిపోయేవాడిని. నా వైఫ్ గారైనా నా భార్య కూడా నా మీద చాలా కేసులు పెట్టింది అని చెప్పడం కూడా జరిగింది. అయితే నిన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చింది తొలిసారిగా 2015, 2016లో సమయంలో మహాసేన అనే ఆర్గనైజేషన్ పెట్టుకుని మాలాంటి వాళ్ళు కైకలూరు నియోజకవర్గంలో ఎంతోమంది నీకు సపోర్ట్ చేశారు, మాలాంటి నాయకులు ఎంతోమంది సపోర్ట్ చేశారు. అలాగే గల్ఫ్ కంట్రీలో ఉన్న దళితులు కూడా చాలామంది నీకు సపోర్ట్ చేసి మనీ కూడా అకౌంట్ నెంబర్ పెట్టి అకౌంట్ నెంబర్ ద్వారాగా నీకు ఎంతో మనీ చేశారు. కానీ నువ్వు దీనివల్ల చాలామంది దీనివల్ల నువ్వు ఎస్సీ కులాల వల్లే నువ్వు పైకి వచ్చావు తప్ప నీ సొంత సులభంగా ఎప్పుడూ రాలేదు. తర్వాత పార్టీ మారి క్రైస్తవుల మీద దాడి జరుగుతుందని క్రైస్తవుల కోసం వచ్చానని మహాసేన పెట్టడం జరిగింది. తర్వాత ఇది దీనివల్ల ఉపయోగం లేదు, పార్టీలోనే ఉంటే పార్టీల వల్లే లాభం అవుద్ది అని న్యాయం జరిగిద్దని వైసీపీకి సపోర్ట్ చేయడం జరిగింది. వైసీపీకి సపోర్ట్ చేసినప్పుడు జనసేనలో ఉన్న నాయకులను తిట్టడం జరిగింది. తర్వాత దానికి ప్రచారం చేసేటప్పుడు జగన్ గారు నీకు కార్లు ఇవ్వడం జరిగింది. ఆ కార్లు కాంట్రాక్ట్కి తీసుకున్నది నీకు ఎన్నికల ప్రచారం కోసం ఇచ్చారు. తర్వాత అవి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత, ప్రచారం అయిపోయిన తర్వాత అవి ఆగిపోయినాయి. ఆగిపోయిన కార్లు కాంట్రాక్ట్ తీసేసుకున్నారు, వాళ్ళు వెనక్కి తీసేసుకున్నారు. ఈ నా సొంత కార్లే అన్న ఫీల్ అయిపోయి అప్పుడు ఫీల్ అయ్యావు. తర్వాత ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవి ఇవ్వలేదని అడ్డం తిరిగావు. తర్వాత జనసేన అన్నావు. జనసేన అయిపోయిన తర్వాత మళ్ళీ tdp లోకి జాయిన్ అయ్యి ప్రతి ఒక్కరిని వైసీపీ ముద్రేసి అనేక మందిని తిట్టడం జరిగింది. నువ్వు తిడుతున్నావు ఇప్పుడు కూడా. దళితులని మనం పొడి చేస్తాడు, దళితుల మీద ప్రేమ అని. నువ్వు ఈ దళితులే లేకపోతే నువ్వు ఈ స్థాయిలో ఉండేవాడువా? ఇవాళ నువ్వు ఎంత సంపాదించుకున్నావు? చాలా సంపాదించుకున్నావు. మళ్ళీ ఇవాళ దళితుల గురించి మాట్లాడితే ఈ కైకలూరు నియోజకవర్గంలో దళితులంతా ఒకటే, దళితులంతా ఒకే భావన. నీకు కైకలూరు నియోజకవర్గం చరిత్ర గురించి తెలియదు నీకు. ఈ కైకలూరు నియోజకవర్గంలో దళితుల మీద అన్యాయం ఇంతవరకు జరగలేదు. ఎందుకంటే ఇక్కడ దళితులందరూ సోదరి భావంతో అందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేస్తారు. ఏ పార్టీలో ఉన్న నాయకులు పార్టీ వంక చూడరు. ఇక్కడ కైకలూరు నియోజకవర్గంలో ఏ పార్టీలో ఉన్నా కానీ మనవాడికి అన్యాయం జరిగిందని పోరాటం చేస్తారు. అలాగే 2009లో వాసుపల్లి యునా గారు మీద దాడి జరిగింది. అప్పుడు ఇండిపెండెంట్ క్యాండిడేట్గా అట్టిపండు గుర్తు మీద పోటీ చేయడం జరిగింది. అప్పుడు దళితుడని ఆయన మీద దాడి చేయడం జరిగింది కొంతమంది దుండగులు. మరి ఆ దాడిలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాలలో, మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం అప్పుడు, కొంతమంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీలో దళితులు కూడా మరి అప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నా కానీ దళితుడని ఏకమయ్యి వాసుపల్లి యోనాకి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఇక్కడ కాంగ్రెస్ ఎరునేని రామజ రామచంద్ర గెలవాల్సింది పోయి ఓడిపోయాడు. అప్పుడు తెలుగుదేశం పార్టీ అయిన జయమంగళ గారు, వెంకటరమణ గారు ఇక్కడ గెలవడం జరిగింది. అయితే అందరూ ఫైట్ చేశారు దాని మీద. ఫైట్ చేసి వాసుపల్లి యోనా గారికి సపోర్ట్ చేసి ఓట్లు 10,000 ఓట్లు రావటం జరిగింది. ఆ ఓట్లు కూడా కాంగ్రెస్ ఓట్లు. మరి దీని మీద మరి అన్ని పార్టీలో ఎలా ఉంటారు కాబట్టి నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం అన్నగారు. అందరికి వైసీపీ ముద్ర అనేది వేయటం కూడా కరెక్ట్ కాదు, తెలుసుకో అన్నయ్య గారు. ఓకే, జైబీ మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.